డాక్టర్ కొణిదెల కళ్యాణ్ బాబు. సో వినడానికి ఎలా ఉంది? చాలా బాగుంది కదా. సో తమిళనాడులో వేల్స్ యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ గారికి డాక్టరేట్ ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ గారిని అయితే ఎంపిక చేశారనమాట. సో బేసిక్గా ఏంటంటే పొలిటీషియన్స్ కానీ సెలబ్రిటీస్ కానీ డాక్టరేట్స్ కోసం ఆ, చాలా ట్రై చేస్తారు. అండ్ కొంతమంది అయితే డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా వెనకాడరు అనమాట. సో ఆ డాక్టరేట్ కోసం ఆ, అదొక అరుదైన గౌరవం అనమాట. సో దాన్ని పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలనేసి తమిళనాడు వేల్స్ యూనివర్సిటీ వాళ్ళు అయితే పవన్ కళ్యాణ్ గారిని అయితే ఎంపిక చేశారనమాట. బట్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం సున్నితంగా దాన్ని తిరస్కరించారు. ఎందుకంటే సో ఆ నాకన్నా ఇంకా చాలా గొప్ప వాళ్ళు చాలా మంది ఉన్నారు, గుర్తింపు లేనటువంటి మంది చాలా మంది ఉన్నారు. సో అటువంటి వారిని గుర్తించి వాళ్ళకి డాక్టరేట్ ఇస్తే నేను చాలా సంతోషపడతాను. సో నేను దీన్ని తిరస్కరిస్తున్నందుకు నన్ను క్షమించండి అనేసి పవన్ కళ్యాణ్ గారు అయితే ఆ, వేల్స్ యూనివర్సిటీ వాళ్ళకైతే ఒక లెటర్ అయితే రిటర్న్ లెటర్ అయితే పంపించడం అయితే జరిగిందనమాట. బట్ నా వరకు చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఆ డాక్టరేట్ని తీసుకొని ఉంటేనే బాగుండేది అనేసి నా ఫీలింగ్. సో మీరేమంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.